వెల్కమ్ ఏకే టీవీ న్యూస్ చదువుతున్నది ఉదయగిరి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు అందించవలసిన ఎరువులను అందించకుండా రైతులకు ఇబ్బంది పాలు చేస్తున్న సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తలపెట్టిన ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాతల పోరు రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన నిరసన పోరులో భాగంగా ఈ రోజు కడప జిల్లా ప్రజలు వైఎస్ఆర్ సిపి పార్టీ ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రైతు సంఘ నాయకులు రైతులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయం నుండి జోడెద్దుల బండ్లతో నాగళ్ళ చేత పట్టుకుని నిరసన పోరుతో వెళ్తుంటే కూదబేడి దూరంలోనే ర్యాలీ నిలుముదల చేసిన పోలీసు యంత్రాంగం సెట్ ఆఫ్ చేయడం జరిగినది వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు నినాదాలతో మారు రోగడముతో పోలీస్ అధికారులు ఉన్నతాధికారుల పోలీసు వారు హెచ్చరించడముతో జిల్లా వ్యాప్తంగా అమలులో తట్టి పోలీస్ యాక్ట్ జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ యాక్ట్ మేరకు నిబంధనలు అమల్లో ఉన్నాయని జిల్లా పోలీసు అధికారి ఒక ప్రకటనలో తెలిపారు అని అన్నారు సభలు సమావేశాలు ర్యాలీలు ధర్నాలు మరియు రాష్ట్రోకో అనుమతి లేదన్నారు కావున ఎవరైనా ప్రజాప్రతినిధులు పరిమిత సంఖ్యలో అధికారులకు వినతి పత్రం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చున్నారు పోలీస్ యాక్ట్ అమలు ఉన్న ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడునని జిల్లా పోలీస్ అధికారికి తేకడం జరిగినది ఇంకా శాంతి భద్రతల పరిరక్షణ కోసం తీసుకున్న నిర్ణయం కావున అందరూ సహకరించాలని జిల్లా పోలీసు అధికారి విజ్ఞప్తి చేశారు అని అన్నారు ఉన్నతాధికారుల సూచనలతో ర్యాలీని పున ప్రారంభించడం జరిగినది తదనంతరం గాంధీ రోడ్డు టీబీ రోడ్డు నందు మార్కెట్ యార్డ్ వరకు నిరసనతో ముగించారు తదనంతరం వ్యవసాయ శాఖ ఏడి అనిత వారికి వినతి పత్రం ఇచ్చి తదనంతరం వారు మాట్లాడుతూ రైతులకు సకాలంలో యూరియా ఎరువులు అందించాలని ఈ ప్రభుత్వం రైతులకు వీటిని అందించడం ఈ కార్యక్రమంలో భారీగా పాల్గొన్న రైతులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు మహిళా నాయకురాళ్ళు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది ఈ రాష్ట్ర ప్రభుత్వం మరీ దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది నా దృష్టిలో అయితే ఈ ప్రభుత్వం చెడిపోయింది దానికంటే ఈ ప్రభుత్వం కుల్లిపోయింది చెడిపోవడం కూడా కాదు కుల్లిపోయింది ప్రభుత్వం దుర్వాసనతో దుర్గంధపూరితమైనటువంటి వాసనతో కుళ్ళిపోయి ఖర్చు ప్రభుత్వం కారణం చెప్పిన వాజ్ఞానాలు నెరవేర్చకపోతే ఒక రకం మహిళలకు మోసం చేస్తే ఒక రకం విద్యార్థిని విద్యార్థులకు మోసం చేస్తే ఒక రకం నిరుద్యోగులకు మోసం చేస్తే ఒక రకం ఉద్యోగస్తులకు మోసం చేస్తే ఒక రకం చిట్ట చివరకు మనందరికీ బువ్వ పెట్టే రైతన్న విషయంలో కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంటే ఈ ప్రభుత్వం కులిపే నాకు ఏమనాల నేను చెప్పిన ఎన్నికల కంటే ముందు చెప్పిన మాటలు కోటలు దాటినాయి పదహైదు నెలల కాలం జరిగింది రైతుల విషయంలో మీరు చేసిన మేలేందో ఒక్కటి చెప్పగలరండి మేము రైతు భరోసా కేంద్రం రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు పంట పెట్టుకునే దానికి సహాయం చేస్తే పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు పోయిన సంవత్సరం ఎగరగొట్టినారు ఈ సంవత్సరం ఏమన్నా ఇచ్చినారా ఐదు వేలు ఇచ్చినారు ఇప్పుడు ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేలు ఎగరగొట్టి ఈ సంవత్సరం ఐదు వేలు ఇచ్చినారు పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చినారా మామిడికాయలు రోడ్ల మీద వేసిరే నిమ్మకాయలు రోడ్ల మీద వేసిరే ఉల్లిగడ్డలు రోడ్ల మీద వేసిరే మిరపకాయలు రోడ్ల మీద వేసిరే పండించిన పంట మొత్తం తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తూ ఉంటే మీకు రోజున్న సిగ్గు లజ్జ అనిపించడం లేదా పండించిన పంటకు మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఇచ్చిన జ్ఞానం లేదా మద్దతు ధర ఇచ్చేదానికోసం కొనుగోలు కేంద్రాలు మీరు ఏర్పాటు చేసినారా చేయలే సబ్సిడీతో పనిముట్లు ఇచ్చినారా పరికరాలను వ్యవసాయ పనిముట్లను వేల సంవత్సరం తూతూ మంత్రంగా ఒకరికో ఇద్దరికో ఇచ్చి ఈ సంవత్సరం పూర్తిగా అయితే పెట్టినారు వ్యవసాయ పనిముట్లను ఇన్సూరెన్స్ చేసినారా రైతులకు ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే నష్టపోకుండా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి ఇన్సూరెన్స్ కట్టినాడు మీరు కట్టినారా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినారా రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రామీణ ప్రాంతంలో చివరి స్థాయి వరకు విత్తనాలు కానీ ఎరువులు కానీ మందులు కానీ పురుగుల మందులు కానీ మీరు అందించగలిగినారా నీరు ఇవ్వలేరు విద్యుత్ ఇవ్వలేరు ఎరువులు ఇవ్వలేరు మందులు ఇవ్వలేరు పురుగుల మందులు ఇవ్వలేరు పెట్టుబడి సాయం డబ్బు చేయలేరు వ్యవసాయ పనిముట్టను ఇవ్వలేరు పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చినాడు మీరు అది ఇవ్వలేరు ఇన్సూరెన్స్ క్లైమ్ చేసేదానికి మీరే డబ్బు కట్టాలంటే అది కట్టలేరు ఏ ఒక్కటి చేయకుండా రైతులు గాలి వదిలేసి చివరికి యూరియా మూటలు కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్నారు సంపూ చేతుల్లో మీ తెలుగుదేశం పార్టీ సొసైటీల ద్వారా ఇష్టానుసారం అమ్ముకున్నారు కేంద్ర ప్రభుత్వం మూట ఎనిమిది వందల రూపాయలు ఇస్తారంటే మీరు పెట్టే ఇన్నింటి చాలా తక్కువ పెట్టి రైతులన్నట్టు దుమ్ము కొట్టినారు ఒక్క యూరియా ఒక్క ఎకరాకు వరికి యూరియా పెట్టకపోతే కదా నాలుగైదు బస్తాలు తగ్గిపోతుంది ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో పెట్టుబడికి ఖర్చు ఎక్కువైతుంది దిగుబడి ద్వారా వచ్చే ఆదాయం తగ్గిపోతా ఉంది ఆత్మహత్యలు ఆఖరి సావులు అప్పులు ఆత్మాభిమానం ఇవే మీ రైతులకు మిగిలిచ్చింది వీటన్నిటి మీద రాజకీయ పక్షాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కమ్యూనిస్ట్ అయినా మరొక పార్టీ అయినా మిమ్మల్ని ప్రశ్నిస్తే రైతుల పక్షాన మేము శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి సంబంధించిన వ్యవసాయ అధికారులకు రిప్రజెంటేషన్ ఇస్తామంటే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తారా ఎక్కడ పడితే అక్కడ ప్రజాప్రతినిధులందరినీ హౌస్ అరెస్టా నిర్బంధిస్తారా శాంతి గాంధీ మార్గంలో మేము అధికారి దగ్గరికి పోయి ఒక రిప్రెండ్ ఇస్తాము మాకు ఇది కావాలా రైతులకు యూరియామిటర్లు కావాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మేము పోవడానికి పోతే పోలీసులు పెట్టి మమ్మల్ని నిర్బంధిస్తారా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తారా అవునయ్యా వ్యవసాయం చేసే రైతు కాబట్టి అందుకు సింపాలిక్గా ఎద్దుల బండితోనే పోతాం మేము ట్రాక్టర్లతోనే పోతాం అవును దోవతి కట్టే పోతాం గుమారు కట్టే పోతాం చర్నాకో తీసుకునే పోతాం తప్ప ఇవి ఆహా మీరు ఎద్దులు తీసుకొని రాకూడదు ఉండకూడదు మెత్తిక రుమాలు చుట్టకూడదు చేతుల సోలకాలు ఉండకూడదు మీరు ఏమి మాట్లాడకూడదు మీరు రాకూడదు ఏమి దుర్మార్గం బ్రిటిష్ గవర్నమెంట్లో బ్రిటిష్ ప్రభుత్వంలో గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాలప్పుడు బ్రిటిష్లు ఇట్టే ప్రవర్తించింటే గాంధీ మహాత్ములు ఎన్నికపోయింటే మనకి స్వేచ్ఛ వాయువులు వచ్చి ఉండేదా ఈ పోలీసులు ఇవ్వద్దు ఆ దుస్తులు వేసుకొని ఉండే వాళ్ళ రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులై మంత్రులై ఎమ్మెల్యేలై కురుకుత గాంధీ మహాత్ముడు చేసిన ఉద్యమాల వల్లే స్వాతంత్రం వచ్చింది మనకు చూపించిన మార్గం గాంధీయ వాదం ఏదైనా మనకు అన్యాయం జరిగినప్పుడు మన హక్కును సాధించుకునే దానికోసం శాంతిని ప్రేమిస్తూ నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా తెలియజేయాలి వాటి కూడా చంద్రబాబు నాయుడు మోకాలు అడ్డుతూ అంటే పోలీసు పెట్టుకొని మనల్ని నిర్బంధించి నిరోధించే ప్రయత్నం చేస్తే ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి పార్టీ ఏర్పడినప్పటి నుంచి జన బలముతో పరిపాలన చేయడంలే విజనరీతో పరిపాలన చేయడంలే ప్రజల మద్దతుతో పరిపాలన చేయడంలే వారు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు పరిచే విధంగా ఆలోచనలతో పరిపాలన చేయడం లే కేవలం వాళ్ళ పరిపాలన పోలీస్ బలం పోలీస్ బలం చేతిలో పోలీసులు వాళ్ళు మరొక చేతిలో పెన్ను లాఠీ ఉపయోగించే వానికి లాటి మాలాంటి వాళ్ళు ఒక పెన్ను ఉపయోగించి మూడు నెలలు నాలుగు నెలలు జైళ్ళలో నూకే ప్రయత్నం చేస్తారు ఎన్నాళ్ళు ఇట్లా మీరు చట్టాన్ని ఉపయోగించి మా మీద ప్రయోగం చేసి థర్టీ యాక్ట్ అని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని పోలీస్ సెక్షన్లు పెట్టి జైలు పెట్టగలుగుతారు మీరు పొద్దుటూరులో నాలుగు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి సబ్ సబ్జైల్ ఉంది జైల్లో పెట్టాలి అరవై మంది మీ నాలుగు పోలీస్ స్టేషన్లో ఉండేది ముప్పై మంది పోలీసు వాళ్ళు ఈడ్స్ కొడితే రెండు వందల మంది పోలీసు వాళ్ళు మీరు లేరు పొద్దుటూరులో మూడు లక్షల మంది no మూడు లక్షల మంది ప్రజలు మీరు ఎక్కడ తీసిపోయి జైల్లో పెట్టగలుగుతారు ఏ పోలీస్ స్టేషన్లో పెట్టగలుగుతారు పొరపాటు తిరుగుబాటు వస్తే మీ పోలీసులు కట్టుకోగలుగుతారా ఆ పరిస్థితికి మీరు తీసుకుపోవడం న్యాయమేనా మీరు మొట్టమొదట తెలుసుకోవాల్సింది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాల్సింది పోలీసుల ద్వారా బలప్రయోగం చేయడం మానుకోవాలా ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది నేర్చుకోవాలా ప్రతిపక్షాలను గౌరవించి వారి నిరసన కార్యక్రమాలకు శాంతియుతంగా చేసుకుంటే అధికారాన్ని హక్కును కల్పించాలా వాక్ స్వాతంత్రానికి భావ ప్రకటనకు అనుకుంటారు ఈ ప్రభుత్వం ప్రవర్తించాలా రైతుల పక్షాన ఉద్యమాలు చేసే రాజకీయ పార్టీలతో సంప్రదింపులు జరపాలా రైతులకు కావలసిన ప్రయోజనాలను పరిరక్షించాలా రాబోయే భవిష్యత్ కాలంలో కూడా ఇంకా ఎంత దుర్మార్గానికైనా ఒడిగెత్తాడో ప్రజల పక్షాన మేము పోరాటం చేసేటప్పుడు ఎంత నీచానికి ఒడిగడతాడో ముందు ముందు ప్రజలకి అర్థమవుతుంది ఈరోజు పది రోజులు అయితే రైతుల పక్షాన శాంతియుతంగా నడుచుకుంటా మార్కెట్ యార్డ్ దగ్గరికి రావాలంటే బాలాయాల దగ్గర నిలబెట్టారు పోలీసు వాళ్ళు నిలబెట్టి బలవంతం

కర్కసం అంటే ఎద్దుల బండి మేము తోలాలంటే ఎద్దులు మగతాడు పట్టుకొని ఆ ఎద్దులను బలవంతంగా మొగతాడు పట్టుకొని ఉంచి అది కింద పడితే చేసి కాడమా నుంచి దాన్ని వేరు చేసే పరిస్థితి చేస్తున్నారు ఎంత అన్యాయం ఇది పశువులను కూడా గౌరవించేది లేదు మనుషులను గౌరవించేది లేదు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేది లేదు మీరు గౌరవించేది ఒకటే చంద్రబాబు నాయుడును చంద్రబాబు నాయుడు మాటను ఆయన ఏం చెప్తే అది చేయాలా నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి రైతుల నోట్లో మట్టి కొట్టిన ఏ మనిషి ఏ ప్రభుత్వమైనా అయినాకి పోతాడు బాగా మతికి పెట్టుకోండి సర్వనాశనం ఎప్పుడు రైతులను ఇబ్బంది పెట్టి రైతులను నాశనం చేసిన ఏ పార్టీ అయినా అయినాపక్ష పార్టీ కానీ భూమి మీద వాడు ఈ రైతే లేకపోతే మనం లేవు ఈ రైతే లేకపోతే మనం బ్రతికే మనుగడ కొనసాగించే పరిస్థితే ఉండదు రైతు సమస్య రైతులకే సమస్య అనుకుంటున్నారేమో కాదు రైతు సమస్య దేశ సమస్య రైతు సమస్య మనందరి సమస్య రైతు బాగుంటే మనం బాగుంటాం రైతు బాగా ఎవరం బాగుంటాం రైతు దగ్గర డబ్బు ఉంటే వ్యాపారస్తుల దగ్గర అందరి దగ్గర డబ్బు ఉంటుంది రైతుల దగ్గర డబ్బు లేకపోతే పంట సరిగా పండించలేకపోతే ఒక్క రూపాయలు ఎక్కువ ఉండదు ఇప్పుడు అర్థమైంది కదా పదహైదు నెలలు అయింది రైతులు సక్రమంగా లేరు ఎవరి దగ్గర ఒక ఐదు వందల రూపాయల నోటు చూపిస్తావా ఎవరి దగ్గర ఐదు లక్షల రూపాయల నోటు లెక్క చూపిస్తావా లక్ష రూపాయలు అప్పు ఇప్పిస్తావా ఎవరి దగ్గర అడక తినే పరిస్థితి వచ్చింది అప్పులతో ఆంధ్రప్రదేశ్ నడుస్తా ఉంది అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోయింది అన్నానికి అలవటించే రోజులు రాబోతా ఉన్నాయి వ్యాపారాలు పన్నెండైనా ఒంటి గంట అయినా జరిపే పరిస్థితి పోనీ లేదు లాస్ట్కు చిక్కుండాల ఇకూటం ప్రభుత్వం చెరికాయలు అమ్ముకునే ఒక అమ్మ చెప్తాంది నిన్న కోర్టు దగ్గర అంట చిరికాయలు అమ్ముకుండే అమ్మ ఈ దూమ్ దగ్గర ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరికాయలు అమ్ముకునే మాకు కూడా వ్యాపారం లేదు నాయన చెరికాయలు అమ్ముకునే అమ్మ చెప్తాంది పొంగనాలు పోసుకుంటే అక్క చెప్తాంది పది రూపాయలు లెక్కలేదు ఇబ్బందులు పడతానామని చెప్పి సిగ్గురేకంగా మీరు ఎందుకు గొప్ప ప్రభుత్వము గొప్ప పార్టీ సంక్షేమాలు చేశామని మీరు చెప్పుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి మేము చేయబోయే ఉద్యమాలలో ఇది ఇది మాత్రమే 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 రైల్ ఒక ఇంకా ఇరవై సినిమా ఉంది ఇంకా చాలా కార్యక్రమాలకు పిలిపిస్తాడు మేము రైతుల కోసం అయితే మాత్రం మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా పెట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటాం ఎటువంటి క్రిమినల్ కేసులు పెట్టినా పెట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటాం సచ్చేదానికైనా సిద్ధంగా ఉంటాం మేము దెబ్బలు తినేదానికైనా సిద్ధంగా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు రైతు ప్రయోజనాల కోసం బలిదానానికి సిద్ధమే మా వైపు నుంచి మీరు చెప్పే మాటలు ఏంటంటే మా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేస్తాను మాట నిరసన మా బాధ ఉన్నది అన్నీ కూడా అధికారుల పైన కాదు ప్రభుత్వం యొక్క నిర్ణయాలు ఖచ్చితంగా మా డిమాండ్ ఏంటంటే రైతులకు యూరియాతో పాటు అన్ని రకాల ఎరువులకు ఇబ్బంది లేకుండా అందించారు చెప్తాను మాది కూడా చెప్తాను ఇప్పటి వరకు రైతులకు యూరియా మీద చక్కగా అందించలేదు కాబట్టి అంటే ప్రభుత్వం చేసిన పొరపాటు ఏంటంటే కూడా యూరియాలు తయారు చేసే కర్మాగారంలో కావచ్చు ఆయన చేయలేకపోవడం కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టే ఇచ్చేందుకు కూడా మోసపూరితంగా ఉందో ఉడికి రాజకీయ కారణం అనే మీరు ప్రజాన్ని సాప చేసేదానికి మీరు రోజు ఏదైనా ఖచ్చితంగా చెప్పినా కానీ పత్రికలే మంచి సాధ్యం సాధ్యం చెప్పులు పీలో వ్యక్తులు అవన్నీ చెప్పులు పీయే వ్యక్తులు అవన్నీ చూపిస్తా రైతుల రూపాయలు ఐదు వందల రూపాయలు బ్లాక్ మార్కెట్ అయితే దొరకలే రెండోదమ్మ ఇరువులతో పాటి ఈ సంవత్సరం మీకు సబ్సిడీతో వ్యవసాయ వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్ నిజం నిప్పు లాంటిది